EVMలు ట్యాంపరింగ్ అయినాయి అంటే ఖచ్చితంగా జరిగే అవకాశం అయితే ఉంది. ఎప్పుడైనా కానీ ఎలక్ట్రానిక్ డివైస్ను, ఎలక్ట్రానిక్ మెషిన్ను నమ్మేదానికి ఉండదు. ఖచ్చితంగా ఏదో ఒక లూప్ హోల్స్ ఉంటుంది. మెషిన్స్ స్టాండ్ ఎలోన్ మెషిన్స్ కదా ఈవీఎంలు, వైఫై లేదు కదా, ఇంటర్నెట్ లేదు కదా, ల్యాండ్ లేదు కదా, ఎలా ట్యాంపరింగ్, ఎలా యాక్ట్ చేస్తారు అనేది కొంతమంది వాదన. అలా అయితే స్టాండ్ ఎలోన్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి, కొన్ని స్టాండ్ ఎలోన్ అప్లికేషన్స్ కూడా ఉంటాయి. ఆ స్టాండ్ ఎలోన్ అప్లికేషన్ ఒకసారి ఇన్స్టాల్ చేసుకున్నాక ఎప్పటికీ అదే జరుగుతుంటుంది. సో ఈవీఎంలో మారుస్తుంటాము ఎలక్షన్కి ఎలక్షన్ కాబట్టి ఆ స్టాండ్ ఎలోన్ అనేది అది కరెక్ట్ కాదండి. మ్యానుఫ్యాక్చర్ కంపెనీలు ఏందండి, పెద్ద పెద్దోళ్ళ ఉన్నోళ్ళ చేతిలో ఉంటాయి. ఈవీఎం ఇప్పుడు మన దగ్గర ఈసీఎల్ ఉన్నది. ఏ గవర్నమెంట్ వారి పెద్దోళ్ళు ఉంటే వాళ్ళు చెప్తే వినాలి. అంటే అందరూ అధికారులందరూ ఒక పార్టీకి అనుకూలంగా చేయరనేది అయితే, ఆ ఫ్రాడ్ జరగదనేది అయితే ఏముండదండి.